హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారితో చెప్పి దీన్ని అప్గ్రేడేషన్కి పెట్టినాం. ఇది ఒకటి, శంకరంపేట ఒకటి, 30 పడకల ఆసుపత్రి గురించి అప్గ్రేడేషన్ గురించి పెట్టినాం. తర్వాత ఇది మారుమూల ప్రాంతం ఉన్నది కాబట్టి ఐసీయూ కూడా ఖచ్చితంగా ఉండాలి ఇక్కడ అని చెప్పేసి ఒకటి ఇంటెన్సివ్ కేర్ యూనిట్ గురించి కూడా ఇక్కడ ప్రపోజల్ పెట్టడం జరిగింది.
ముందే అవుతుండే సార్, ఇక్కడికి వెళ్ళి కలర్ తీసుకోపోయి 30 బెడ్.
ఇప్పుడు ఏ దానికి సార్ మనం ఇక్కడ
ఆడ ఏం లాభం? వేస్ట్, వేస్ట్ ఉంది. పనే లేదు, వేస్ట్ ఉంది.
మనం ఇక్కడ మీరు ఏమైందంటే ఇక్కడ మన ఎక్కువ పడకల హాస్పిటల్ తెస్తేనే మనం మన ప్రాంతం బాగుంటుంది.
వస్తుంది మీకు, 100% వస్తుంది.
Azithromycin, amoxicillin, amoxiclav, paracetamol, cetirizine.
మరి ఏరియా హాస్పిటల్ కూడా మంచిగా ఉన్నాయి. మరి ఏరియా కంటే మంచి సప్లై.
ఏరియాలో దొరుకుతలేవు సార్.
ఆ?
ఏరియా హాస్పిటల్.
ఏరియా హాస్పిటల్ దొరుకుతలేవు. రెగ్యులర్ ఐరన్ ఫోలిక్ యాసిడ్ అయితే రెగ్యులర్ ఉంటాయి కదా రెగ్యులర్.
ఫోలిక్ కూడా ఉంది సార్, ఫోలిక్ యాసిడ్.
సెఫోటాక్సిమ్ ఏమి లేవా?
అవును సార్.
ఉన్నాయా?
ఉన్నాయి సార్.
సెఫోడిన్ అవన్నీ?
సెఫోటాక్సిమిన్, సెఫ్ట్రాక్సామిన్.
సెఫ్ట్రియాక్సోన్, అదే ఇంజెక్షన్స్ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
మరి పిఎస్సీలకు మంచిగా ఇచ్చింది మొదలు, ఆడ ఎందుకు లేవు మరి ఏరియా హాస్పిటల్?
అలా పెద్ద సార్, జనాలు ఎక్కువ అయ్యి ఎక్కువ అయిపోతున్నాయి సార్.
ఆ, జనాలు ఎక్కువ అయితే
ఏరియా హాస్పిటల్ కంటే ఎక్కువ వస్తాయి సార్ ఓపీ. బాగా.
150.
ఎంత ఉంటుంది ఓపీ?
150 to 200.
రోజు?
రోజు ఉంటుంది సార్.
ఎవరు, మీరే చూస్తారా? నిజాంపేట పిఎస్సీ చూస్తావా?